Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకున్న ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్టంగా పత్తి 7,272 మరియు గరిష్టంగా 7,560 రూపాయలుగా ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్టంగా పత్తి 6,560 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,237 రూపాయలుగా ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్టంగా పత్తి 1,006 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి 7,501 రూపాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్టంగా 6,000 మరియు గరిష్టంగా 7,000 ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలోని కనిష్టంగా 7,000 మరియు గరిష్టంగా 7,150. పంజాబ్ రాష్ట్రంలో కనిష్టంగా 7,000 మరియు గరిష్టంగా 7,100. రాజస్థాన్ రాష్ట్రంలోని కనిష్టంగా పత్తి ధరలు 6,700 మరియు గరిష్టంగా పత్తి ధర 7,501 రూపాయి. తమిళనాడు రాష్ట్రంలోని కనిష్టంగా పత్తి 5,800 మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి 7,100. తెలంగాణ రాష్ట్రంలోని కనిష్టంగా పత్తి 7,421 రూపాయి మరియు గరిష్టంగా 7,420 రూపాయకు ఉన్నది. అదేవిధంగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కనిష్టంగా పత్తి ధరలు 7,200గా పలికి గరిష్టంగా 7,400 ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు నా రాష్ట్ర పత్తి ధరలు తెలుసుకుందాం. సో రానున్న రోజులు పత్తి ధరలు ఎలా ఉన్నాయి మీకు వీడియో చేస్తుంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.